ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ ఏడో తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం. vruchika రాశి వారు ఆ సమయంలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిన్న pariharam cheste chalu కోట్లకు adipathi అవడం ఖాయమంటున్నారు జ్యోతిష పండితులు. మరి ఇంతకీ సెప్టెంబర్ ఏడో తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం రోజున
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. అంతేకాదు మంత్రతంత్ర యంత్ర గుప్త రహస్యాలు కూడా చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
vruchika రాశిలో జన్మించిన జాతకులు ఏ చిన్న pariharam చేయాలి, ఆ pariharam చేయటం వల్ల కోట్లకు అధిపతిగా ఏ విధంగా అవుతారు, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా సెప్టెంబర్ ఏడో తేదీన మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అదేవిధంగా చంద్రగ్రహణం రోజున మీరు పాటించాల్సిన నియమాలు ఏంటి, హిందూ ధర్మశాస్త్రం ప్రకారం చంద్రగ్రహణం యొక్క సమయం ఏది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అయితే ముందుగా మనం vruchika రాశిలో జన్మించిన వ్యక్తులు ఏ pariharam చేస్తే మీరు కోట్లకి adipathi అవుతారు అనేది తెలుసుకుని పోయే ముందు ముందుగా మనం సంపూర్ణ చంద్రగ్రహణానికి సంబంధించిన పాటించాల్సిన నియమాలు ఏంటి అనేవి, అదేవిధంగా వన్ బై వన్ అంటే చంద్రగ్రహణానికి సంబంధించి వన్ బై వన్ చాలా విషయాలు కూడా తెలుసుకుందాం. దానివల్ల మనకు ఇన్ఫర్మేషన్ అంటే దానివల్ల మనకు జ్ఞానం అంటే అసలు చంద్రగ్రహణం ఏంటి, ఆ యొక్క చంద్రగ్రహణం ఏ ఏ సమయంలో మనకు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది, ఇక అదేవిధంగా సూతకాలం ఎప్పుడు, ఆ సమయం అంటే సూతకాలం అంటే చంద్రగ్రహణం ఏర్పడే సమయం అనమాట. అంటే అంటే చంద్రగ్రహణం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, దీన్ని మనం సూతకాలం అంటాం. ఈ విధంగా అదేవిధంగా ఆ సమయంలో పాటించాల్సిన నియమాలు ఏంటి, భగవంతుడి యొక్క నామస్మరణ ఏ విధంగా చేయాలి, ఇక చంద్రగ్రహణం వీడిన తర్వాత మనం ఫాలో అవ్వాల్సిన పరిహారాలు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందామంటే తెలుసుకోవడం తప్పలేదు, తెలియని వాళ్ళకి ఇది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ మనం పూర్తిగా చంద్రగ్రహణం గురించి తెలుసుకుని ఆ తర్వాత vruchika రాశి వారు ఏ pariharam చేస్తే మీరు మీరు అధికంగా అంటే ఏ విధంగా డబ్బును ఆకర్షించవచ్చు అనేది చూసి తెలుసుకుందాం. ముందుగా మనం September ఏడు చంద్రగ్రహణం వేళ సూతకాలంలో పాటించాల్సిన నియమాలు ఏంటో చూద్దాం. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం గనక మనం చూసుకున్నట్లయితే చంద్రగ్రహణం సమయాన్ని ముఖ్యమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. ఇది మనందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క సమయంలో కొన్ని నియమాలు పాటించాల్సిన తర్వాత, అంటే ఏవైనా సరే అండి, కొన్ని నియమాలు అనేవి మనకి పూర్వకాలం నుంచి వస్తూ ఉన్నాయి, మన పెద్దవాళ్ళ నుంచి వస్తున్నాయి. అయితే ఆ నియమాలను పాటించాలని ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా అవి ఫాలో అవ్వాల్సిందే. ఆ నియమాలు పాటించాలని, తద్వారా చెడు ఫలితాలు కలగవని కూడా చెబుతూ ఉంటారు కదా. ఇక ఈ క్రమంలో చంద్రగ్రహణం రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదో తెలుసుకుందాం. ఈ ఏడాది సెప్టెంబర్ నెలలో భాద్రపద మాసం పౌర్ణమి రోజున ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో అంటే మన ఇండియాలో కూడా కనిపిస్తుంది అనమాట. అలాగే మన దేశంతో పాటుగా ఆసియా, ఆస్ట్రేలియా, అమెరికా, న్యూజిలాండ్ వంటి దేశాల్లో కూడా ఈ చంద్రగ్రహణం చూడొచ్చు. ఇక ఈసారి చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు తేదీన రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు స్టార్ట్ అవుతుంది. అలాగే సెప్టెంబర్ ఎనిమిదో తేదీన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై నిమిషాలకు ముగియబోతుంది. అయితే ఈ చంద్రగ్రహణం రోజు చంద్రుడు ఎరుపు రంగులో ఉంటాడు కాబట్టి చంద్రుడిని బ్లడ్ మూన్ అని కూడా పిలుస్తారు. ఇది ఈ ఏడాది రెండోది అంటే చివరి చంద్రగ్రహణం. ఇక ఇప్పుడు సూతక కాలం ఎప్పుడంటే ఇప్పుడు ఈ యొక్క సూతక కాలం ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చూసి తెలుసుకుందాం. చంద్రగ్రహణం ఏర్పడడానికి తొమ్మిది గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల నుంచి సూతకాలం ప్రారంభమవుతుంది. ఈ సూతక కాలంలో ఆలయాల తలుపులు మూసివేస్తారు. పూజలు అసలు ఏవైతే పూజారులు ఉంటారో వాళ్ళు పూజలు అనేవి చేయరనమాట. ఈ గుడి మొత్తం క్లోజ్ చేస్తారు. అయితే గ్రహణం ముగిసిన తర్వాత ఆలయాలను శుభ్రం చేసి అలాగే ఇంటిని కూడా శుభ్రం చేసుకుని మనం యథావిధిగా పూజలు చేసుకోవచ్చు. ఇక ఈ సమయంలో మనం పాటించాల్సిన నియమాలు ఏంటో కూడా చూసి తెలుసుకుందాం. చంద్రగ్రహణం రోజున సూతక కాలంలో కొన్ని నియమాలను మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అవేమిటంటే సూతక కాలంలో గ్రహణం ముగిసే వరకు ఆహారం తీసుకోకూడదు, ఫుడ్ ఏమీ తినకూడదు అనమాట. ఆరోగ్యం సరిగ్గా లేని వారైతే ఆహారం తీసుకోకుండా ఉండకపోతే పాలు, పండ్ల రసం అంటే ఇలాంటివి అంటే సాత్విక ఆహారం తీసుకుంటే కాస్త బెటర్గా ఉంటుంది. ఇక అలాగే గ్రహణానికి ముందు వండిన ఆహారం పైన దర్భగడ్డి లేదా తులసి ఆకులు వేయటం వల్ల ఆహారం అనేది చెడుగా కలుషితం కాకుండా ఉంటుందనేది మన పూర్వకాలం నుంచి మన పెద్ద నుంచి వస్తున్న ఒక నమ్మకం అన్నమాట. ఇక భగవంతుని యొక్క నామస్మరణ ఏ విధంగా చేయాలి ఇప్పుడు చూద్దామండి. అలాగే ఈ గ్రహణం సమయంలో శుభకార్యాలు, పూజలు, వ్రతాలు, దేవాలయ దర్శనాలు చేయరు. అలాగే గర్భిణీ స్త్రీలు ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సమయంలో వీలైనంత వరకు భగవంతుడిని స్మరించుకోవడం, మంత్రాలను జపించుకోవడం, ధ్యానం వంటివి చేయడం వంటివి చేస్తూ ఉండాలి. ఇకపోతే గ్రహణం విడిన తర్వాత పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేవి ఒకసారి మనం చూసుకున్నట్లయితే గ్రహణం ముగిసిన వెంటనే తలస్నానం చేసి శుభ్రమైనటువంటి బట్టలను మనం ధరించాల్సి ఉంటుంది. ఇక పేదలకు బట్టలు, ఆహారం, ధాన్యం, మన శక్తి మేరకు డబ్బు దానం చేయాలి. సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ యొక్క నియమాలను పాటించడం వల్ల గ్రహణం ఈ యొక్క దుష్ప్రభావాలు ఏవైతే ఉంటాయో అవి మన దరిచేరం అనేవి మన పెద్దల నుంచి వస్తున్న ఒక నమ్మకం. అలాగే పితృపక్షం కారణంగా గ్రహణం రోజున దానం చేయటం వల్ల అనేక రెట్లు శుభ ఫలితాలు కలుగుతాయట. ఇక తెల్లని వస్తువులు దానం చేయటం వల్ల కూడా మంచి మంచి ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు జ్యోతిష పండితులు. ఇకపోతే మనం ముందుగా అనుకున్నాం కదండి, సెప్టెంబర్ ఏడో తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం రోజున vruchika రాశి వారు ఏ pariharam చేస్తే కోట్లకు adipathi అవుతారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అయితే మనలో చాలా మంది కూడానండి ఎంత డబ్బు సంపాదిస్తున్నప్పటికీ కూడా నెలాఖరికి వచ్చేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా పోతుంది. దాంతో విపరీతంగా డబ్బు ఖర్చు అయిపోతుందనేటువంటి డిప్రెషన్కి వెళ్ళిపోతుంటారు చాలా మంది వ్యక్తులు. తెగ ఆలోచన చేస్తూ ఉంటారు, ఏం చేయాలి, ఏ విధంగా డబ్బు సంపాదించాలి, ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే మీకు కూడా వచ్చిన డబ్బు తిరిగి అలానే వెళ్ళిపోతుందా? అయితే ఖచ్చితంగా ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా అండి ఇలా చేసేటట్టు మీరు చూసుకోండి చాలు. ఈ పరిహారాన్ని పాటించడం వల్ల సానుకూల శక్తి ఏ విధంగా వ్యాపిస్తుందో మీకు ఖచ్చితంగా తెలుస్తుందండి. అయితే ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని అనుకుంటారు కానీ ఏ బాధలు లేకుండా హాయిగా ఉండాలని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ అసలు చాలామంది ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటారు. మీరు కూడా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఖచ్చితంగా మనం ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాన్ని ఫాలో అయ్యేటట్టు చూసుకోండి చాలు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. చాలామంది ఎంత డబ్బు సంపాదిస్తున్నా కూడా ఏదో రకం ఖర్చు అయిపోతుందని బాధపడిపోతూ ఉంటారు. చాలామంది తెగ ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాన్ని ఏ విధంగా పాటించాలి, ఆ pariharam వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు ఏ విధంగా తీరుతాయంటే, ఈ పరిహారాన్ని పాటించడం వలన సానుకూల శక్తి వ్యాపిస్తుంది, పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, ప్రతికూల శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది, డబ్బులు కూడా మీ వద్ద నిల్వ ఉంటాయన్నమాట. ఎంత ఆదాయం వచ్చినా కూడా డబ్బులు మిగులుతూ ఉంటాయి. ఇక ఈ సులువైన శక్తివంతమైన పవర్ఫుల్ అయినటువంటి pariharam పాటిస్తే ఆర్థిక ఇబ్బందులు ఏవి ఉండవండి. నిజంగా ఇది vruchika రాశి వారు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అయితే గుర్తుపెట్టుకోండి, ఆడవారైనా మగవారైనా పర్సులో ఒక్క రూపాయి కూడా లేకుండా డబ్బు మొత్తం ఖర్చు అయిపోతున్నట్లయితే e chinna pariharam పాటిస్తే మీరు వీటిని దీన్ని పాటించడం వల్ల మీ వద్ద డబ్బు ఎప్పుడు ఉంటుంది. డబ్బులు మీ వద్ద ఉండాలంటే e chinna pariharam పాటించండి. ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలంటే ఈ pariharam ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. పసుపు రంగు శ్రేయస్సు అండి, చాలా మంచిది. సానుకూల శక్తికి చిహ్న మనం చాలామంది చిహ్నంగా భావిస్తూ ఉంటారు. అయితే పసుపుకి స్వచ్ఛతకు చిహ్నంగా కూడా మనం చెబుతూ ఉంటాం. ఇక ధనియాలు, ఇవి సంపదను స్థిరంగా ఉంచుతాయి. ఒక పసుపు రంగు క్లాత్లో ఏడు ధనియాలు గుర్తుపెట్టుకోండి, ఏడు ధనియాలు తీసుకోండి. ఒక వెండి కాసు లేదా ఒక రూపాయి కాసు కొద్దిగా పసుపు వేసి ఆ క్లాత్ను చుట్టండి. దీనిని పర్సులో పెట్టుకోండి. ఆడవారు మీ మీ బ్యాగ్లో, మీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో, మగవారైతే మీ పర్సులో పెట్టుకోండి. ఇది ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని వ్యాపిస్తుంది. అంటే నెగిటివ్ ఎనర్జీని బయటికి నెట్టివేసి పాజిటివ్ శక్తిని అంటే సానుకూల శక్తిని వ్యాపిస్తుంది. ఆర్థిక నష్టాలను కలగకుండా చేస్తుంది. అయితే ఈ సులువైన సమర్థమైన పవర్ఫుల్ అయినటువంటి పరిహారాన్ని కనుక పాటిస్తే మీకు ఆర్థిక ఇబ్బందులు ఏవి ఉండవండి, మొత్తం తొలగిపోతాయి. పర్సులో ఒక్క రూపాయి కూడా లేకుండా డబ్బు మొత్తం ఖర్చు అయిపోతున్నట్లయితే e chinna pariharam పాటిస్తే మీరు ఈ యొక్క పరిహారాన్ని పాటించడం వల్ల మీ వద్ద డబ్బు ఎల్లప్పుడూ కూడా ఉంటుందండి. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. డబ్బు మీ వద్ద నిల్వ ఉంటుందండి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటిస్తే. ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటే ఖచ్చితంగానండి ఈ యొక్క ఈ విధంగా మీరు మీకు ఎటువంటి అంటే సానుకూల శక్తి వ్యాపించాలంటే ఖచ్చితంగా ఈ విధంగా చేయటం వల్ల మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయండి. అప్పుల ఊబి నుంచి బయటపడతారు. డబ్బు మీ వద్ద చెప్పాలి అంటే ఏ విధంగా అయితే ఇప్పటి వరకు రూపాయి లేకుండా బాధపడుతున్నారో అటువంటి వారికి మీరు ఈ సమయంలో కనుక ఈ పరిహారాన్ని, చిన్న పరిహారాన్ని మీరు సంపూర్ణ చంద్రగ్రహణం రోజు అంటే సెప్టెంబర్ ఏడు తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం రోజు vruchika rashivaru e chinna pariharam చెప్పుకున్నాం కదా. ఇప్పుడు e chinna pariharam cheste నిజంగా మీరు కోట్లకు adipathi అయినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదండి. కాబట్టి తూచి తప్పకుండా ఇప్పుడు మనం చెప్పిన విధంగా మీరు ఈ pariharam చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఆర్థికంగా మార్పులు రాకపోతే అప్పుడు అడగండి. సో చూశారు కదా తులారాశి వారు సెప్టెంబర్ ఏడు తేదీన మీ జీవితంలో ఏం జరగబోతున్నది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం.